My name is M Srinivas. నేను స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణలో గచ్చిబౌలిలో అథ్లెటిక్స్ కోచ్గా చేస్తున్నాను. సో నేను దాంతోపాటు మనకి ఈ స్పోర్ట్-ఓ-ఫిట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి నేను ఆపరేషన్స్ హెడ్గా ఉన్నాను. సో మేము గత ఒక టూ మంత్స్ నుంచి కూడా ఈ ఇప్పుడున్న ప్రస్తుత అనారోగ్య పరిస్థితులు కానీ లేకపోతే పిల్లలలో ఉన్న సమస్యల పట్ల మీద వీటి మీద దృష్టి పెట్టి మేము పబ్లిక్కి ఏదంటే స్పోర్ట్స్ అవేర్నెస్ క్రియేట్ చేయడము, దాని ద్వారా ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మేము తీసుకురావడానికి మేము ఈ రన్స్ కండక్ట్ చేయడము జరుగుతుంది. ఈ రన్స్ ప్రతిసారి కూడా కామన్గా చేసేది ఏంటంటే మామూలుగా ఫైవ్ కే అని, టెన్ కే అని, హాఫ్ మ్యారథాన్ అని ఇలా కండక్ట్ చేస్తున్నారు. మేము దానికి ఆ ఫైవ్ కే రన్తో పాటు వాళ్ళకి ఉండాల్సిన ఫిజికల్ క్వాలిటీస్ ఎలా ఉండాలి అనే వాటి మీద మేము ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతిదానికి కూడా స్కోరింగ్ ఇస్తాము. అంటే బాడీలో కార్డియో సిస్టమ్ ఎట్లుంది, సో మస్కులర్ స్ట్రెంత్ ఎలా ఉంది, అబ్డామినల్ స్ట్రెంత్ ఎంత ఉంది, ఓకే కోర్ పవర్ ఎంత ఉంది, so lower body explosive strength ఎలా ఉంది, ఇలా ఫైండ్ అవుట్ చేయడానికి కొన్ని టెస్టులు మేము క్రియేట్ చేయడం జరిగింది. As per norms from from the sports ఏదైతే ఉందో అసోసియేషన్స్ ఉన్నాయో అట్లనే మన మనకి ఇప్పుడు ఏదైతే బ్యాటరీ ఆఫ్ టెస్ట్లు అంటామో ఆ నామ్స్ ప్రకారం మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఫిట్నెస్ ఎప్టైట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ రన్స్లో పాల్గొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేయాల్సి ఉంటుంది. సో మొదటిగా ఏంటంటే ఈ అవకాశాన్ని మాకు ఈ ఆపర్చునిటీని ఇచ్చిన మెయిన్గా తెలంగాణ ఏదైతే పో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఈ పరి పర్మిషన్ ఇవ్వడం ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి. సో తెల తెలంగాణ స్పో పోలీస్ డిపార్ట్మెంట్కి మా యొక్క కృతజ్ఞతలు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. అదేవిధంగా ఈ స్పోర్ట్-ఓ-ఫిట్ కంపెనీ కూడా మున్ముందు ఇటు ఇటువంటి కార్యక్రమాలు చాలా చేసి ఇందులో చాలామందిని ఇన్వాల్వ్ చేసి చాలామందికి కూడా ఆరోగ్యం పట్ల ఒక అవగాహన కల్పించే విధంగా కృషి చేయాలని మేము అనుకుంటున్నాము. దీంతోపాటు గవర్నమెంట్స్ కూడా వచ్చి ఇట్లాంటి ఈవెంట్స్కి ప్రోత్సాహం ఇచ్చి ఇందులో మంచిగా చేస్తున్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, సో మామూలుగా ఫిట్గా లేని వాళ్ళని ఫిట్గా చేసే విధంగా వాళ్ళకి కావాలన్న సూచనలు, ఆహారం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇటువంటివి కూడా గైడ్ చేస్తే పబ్లిక్లో ఒక రకమైన హెల్త్ అవేర్నెస్ క్రియేట్ అయ్యి వాళ్ళు మున్ముందు స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యి మన దేశానికి మన కంట్రీకి ఎన్నో మెడల్స్ తీసుకొచ్చే విధ విధంగా కూడా మనం ప్రయత్నం చేయొచ్చు.
ఈరోజు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
దగ్గర దగ్గర మేము four hundred to five hundred వరకు మేము ఎంట్రీస్ ఇచ్చాము. అందులో ఒక ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో
పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఎట్లాంటి దీని ద్వారా మీరు ఏమన్నా?
సో మేము మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మేము ఈ ఈవెంట్ చేయడం ద్వారా వచ్చిన ఏదైతే మనీ పరంగా మాకు వచ్చిన ఏదైతే బెనిఫిట్ ఉంటుందో ఆ బెనిఫిట్ని ఎలైట్ అథ్లీట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ లాగా ఇద్దామనే ఉద్దేశంతోనూ, మళ్ళీ దీన్ని దీని దీనికి తదుపరిగా మేము ఈ స్పోర్ట్స్లో హైదరాబాద్లో ఉన్న కమ్యూనిటీస్ అయితేంది, స్పోర్ట్స్ క్లబ్స్ అయితేంది, స్కూల్స్లో అయితే ఏంటి, ఇప్పుడు జాబ్స్ లేకుండా చాలామంది ఉన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి కూడా మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళు, ఫిట్నెస్ ట్రైనర్స్, ఇలా స్పోర్ట్స్లో అచీవ్ చేసిన మెడలిస్టులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు. కానీ మేము దీన్ని వేదికగా, స్పోర్ట్ ఆఫ్ ఫిట్ని వేదికగా చేసుకొని వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ద్వారా వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం మీద ఇది స్టార్ట్ చేయడం జరిగింది సార్.